The servants faithfulness అనే దాంట్లో మీరు గమనిస్తే 14వ వచనం నుంచి, యెషయా గ్రంథం 49వ అధ్యాయం 14వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం గమనిస్తే 4 విషయాలు ఉన్నాయి. తల్లి గురించి రాయబడ్డాయి, చెక్కబడ్డ దాని గురించి రాయబడ్డాయి, ఇంకొకటి నీ ప్రాకారంలో నా ఎదుట ఉన్నాయి అనగా మూడోది ఒక బిల్డర్ గురించి, అనగా మన జీవితాలను కట్టే దేవుడి గురించి అక్కడ రాయబడ్డట్టు మనం గమనిస్తాం. 18వ వచనంలో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే ఒక వివాహం గురించి రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితంలో మనం గమనించాలి, ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అంటే మన జీవితాలను కట్టగలిగిన దేవుడు, మన వైవాహిక జీవితాలను కట్టగలిగిన దేవుడు, మన జీవితాలు ఎలాంటి పడిపోయిన పరిస్థితుల్లో ఉన్న మనల్ని లేవనెత్తి తిరిగి కట్టగలిగిన దేవుడు ఆ దేవుడు ఒక్కరే అనేది మనం గ్రహించాలి. ఈరోజు నిన్ను నన్ను పడగొట్టేవారు, నిన్ను నన్ను ఓడించేవారు అనేకులు ఉన్నారు కదా, పడగొట్టేవారు ఓడించేవారు అనేకులు ఉన్నారు. కానీ మన జీవితాలలో కట్టేవారు చాలా తక్కువగా ఉన్నారు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను వాక్యాన్ని ధ్యానించేటప్పుడు యేసు ప్రభువారిని అప్పగించేవాడు, యేసు ప్రభువారు ఇస్కరియోతు అప్పగించేటప్పుడు ఆయన ముద్దు పెట్టుకొని అక్కడే ఉన్నారు. ఎప్పుడైతే అక్కడ సైనికులు వచ్చి మార్క్స్ వార్తలు మనం గమనిస్తే కత్తి తీశారో, చెవు ఇది చేశారో, అవన్నీ చేసినాక మీరు గమనిస్తే నిలబడతాను అని అన్నవారు పారిపోయారు, నిలబడ్డవాడు మోసం చేశారు. నేను చెప్పే మాట ఒక మాట మీరు గమనించాలి. మనతో ఉన్నవారంతా మనల్ని ప్రేమించేవారు అనుకోకూడదు, మన నుంచి దూరంగా ఉన్నవారంతా మనల్ని ద్వేషించేవారు అని కూడా మనం అనుకోకూడదు. ఎందుకనగా ఇస్కరియోతు యేసు ప్రభువారితోనే నిలబడ్డాడు, కానీ ఏమైపోయింది? యేసు ప్రభువారిని మోసగించి అప్పజెప్పాడు. పేతురు గారు శిష్యులందరూ పారిపోయారు, కానీ తర్వాత యేసు ప్రభువారికి సాక్షులుగా వారు జీవించారు. ఈరోజు నేను చెప్పే మాట, మన నుంచి దూరం అయిపోయిన వారు మన శత్రువులు అనుకొని, మన దగ్గరున్నవారు మనల్ని ప్రేమించేవారు అనుకొని చాలామంది కొన్ని మార్లు తప్పు చేస్తుంటారు. కానీ we need to double check. ఒకసారి మనుషుల ప్రవర్తన, మనుషుల మాటలు, ఒకసారి పరిస్థితులను మనం గమనించి మనం నిర్ణయం తీసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, మన జీవితాలను కట్టే దేవుడు ఆయన, మన తోడు ఉండే దేవుడు అనేది మనం గమనించాలి. నిరాశ మన జీవితాల్లో కలుగుతుంది. మన జీవితాల్లో ఎప్పుడైనా ఉన్నప్పుడు నిరాశ మన జీవితాల్లో కలుగుతుంది. కానీ ఆ నిరాశ వెనుక మనల్ని ప్రోత్సహించే, ఆశీర్వదించే దేవుడు మన తోడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి.
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా?
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా?